అది అదే కదా, అందులోదే ప్రేమ ప్రేమాభిషేకంలో పాటే అనుకుంటున్నా. వందనం అభివందనం ఏమో ఏడో తరగతిలో ఎగ్జామ్ రాసి చూసా ఆ సినిమా అప్పుడు. ఎస్వి హాయ్ కామేశ్వరి గారు అంటున్నారు మా పద్మ. హాయ్ వందన చెల్లి బంగారం భోజనం చేసావా అంటుంది శ్రావణి. సతీష్ గారు ఇలా చూస్తుంది వందన. మా వందన చదివినట్టు రావాలంటే నేను ఇంకో జన్మ ఎత్తాను. కామేశ్వరి హాయ్ అక్క హాయ్ అంటుంది వందన. తప్పు పాడారు ఇందాక. నువ్వు బాగా పెట్టావుగా, ఇప్పుడు పాడతా. వందనం అభివందనం ఈ నందనం, ఈ పాట ఈ నందనమా, వందనం అభివందనం ఈ అందమే ఏదో ఉంటుందబ్బా, నువ్వు చెప్పొచ్చు కదా. హాయ్ పద్మ గారు హాయ్, భోజనం చేశారా అంటుంది కామేశ్వరి. వందన నవ్వింది. ఈ పాట పాడితే ఇక్కడే ఉంటుంది వందన, ఎక్కడికి వెళ్ళదు. తిన్నారమ్మా అంటుంది. తిన్నా తల్లి, ఇందాక మన వసంత గారు అక్కడ ఉన్నాం కదా అప్పుడే. పాడండి పాడండి. ఇంకో పేట వచ్చాడు వచ్చాడు వచ్చేసా, పదిహేను ఇష్టం పెట్టా. మా ఏమనాలి అమ్మా, ఏం పొగడాలో ఒకసారి సతీష్ పెట్టు మా వెంకీని ఏం పొగడాలో. గాన గంధర్వుడు ఇంకేదో అంటారు కదా, నాకు రాదు. వందన చెప్పవా, నీకు వస్తాయి నీకు వస్తాయి చెప్పు. మా వెంకీని ఎలా పొగడాలి నేను? బా శ్లోకాలు చెప్తున్నాడు, మహాభారతంలో శ్లోకాలు. అమ్మో వెంకీ సత్య వచ్చినా నేను కూడా. Satya thank you Satya, thank you అమ్మా. భోంచేసావా సత్య? లక్కీ సాయి హాయ్ అమ్మా, హాస్పిటల్కి వెళ్ళావా ఈరోజు, తిన్నావా? వెంకీ అన్నా వనక్కం సత్య. వందనం అభివందనం నీ ఒక నందనం. ఏ సరిగ్గా పెట్టు. నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం పాదాభివందనం వందనం అభివందనం నీ అందమే ఒక నందనం నిన్నకు రేపుకు సంధిగా నిలిచిన సుందరి పాదాభివందనం పాదాభివందనం. చూడు మా వందనే పెట్టుకుంది. Thank you రా బేబీ, బేబీ బాయ్ అమ్మా. నేను చెప్పానా అబ్బాయి అబ్బాయి పార్టీ రా పార్టీ. ఒరే ఎప్పుడు వందన బంగారం ఎవరు ఏం కర్రీ అంటుంది కామేశ్వరి. అమ్మమ్మ పెట్టేసింది అమ్మ, పెట్టేసింది మా వందన. కన్నులు పొడుతున్న చీకటిలో ఆరే దీపపు వెలుగుల్లో, తీరని ఊహల రేవుల్లో, తీరం చేరని పడవుల్లో, వస్తానని నేను వస్తానని, తలుపుల తలుపుకు తలమిచ్చి, వలపుల గడపకు నడుమిచ్చి, ఎదురు చూసిన సారిక అభిసారిక సారి వందనం అభివందనం. ఒరే నాకు రాదు కామేశ్వర అక్క, టుడే ఫాస్టింగ్ నేను వెంకన్న బాబు స్టే సోదరి పలకరింపు. నేను వణకునురా ఆ పాట ప్రేమాభిషేకం అదే కదా. హాయ్ లక్ష్మీ సాయి, భోజనం చేశారా అంటుంది కామేశ్వరి. లక్కీ హాస్పిటల్లో ఉంది ఎనిమిది గంటలకా? ఆనందమా ఆనందమాయే నాకు ఇచ్చేయి నాకు ఇచ్చేయండి. ఎనిమిది గంటలకి పుట్టాడు బాబు. హాయ్ హాయ్ అంటుంది వరలక్ష్మి. వందన డ్యాన్స్. బాబు పుట్టాడంటే అందరూ కంగ్రాట్స్ చెప్పండి మా లక్కీకి. హాయ్ వెంకీ అన్నయ్య, భోజనం చేశారా? సూపర్ అమ్మ, thank you రా. నాకు రాదు నిజంగా ఈ పాట. My son so cute అమ్మా, క్యూట్ క్యూట్ అమ్మా అంటుంది వందన. Thank you రా. దయచేసి లైవ్లో పప్పు చెప్పకండి, పర్వాలేదు చెప్పుకోవచ్చు. నాకు చాలా ఇష్టం అమ్మా సాంగు, భలే పాడావమ్మా. ఒరే నువ్వే పెట్టు, నాకు రాదురా నిజంగా. ఆయన దగ్గర ఆ పాట పాడాను. అన్నయ్య దగ్గర పాడావా? మా వందన దగ్గర కూడా పాడు, ఐస్ అయిపోద్ది, కరిగిపోద్ది అలాగా. అమ్మా బాబు పుట్టాడంట నా లక్కీకి, నిన్న చెప్పింది కదా రేపు వెళ్ళాలమ్మా అని. కంగ్రాట్స్ కంగ్రాట్స్ రా. రమేష్ ఆయమ్మా, అమ్మా గారు నమస్తే అంటున్నారు ఈశ్వర్. హలో అమ్మ ఈశ్వర్, శుభ మధ్యాహ్నం. మా ప్రత్యక్ష ప్రసారానికి స్వాగతం. అలాగే రమేష్కి. అమ్మ కామేశ్వరి సాంగుని కుమ్మేశారా? రాదురా బాబా, ఎప్పుడో విన్నాను. సత్య డిలీట్.